అమెరికా డాలస్లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ షోలో గందరగోళం చోటు చేసుకుంది. టికెట్లు ఉన్నవారికే ప్రవేశమని నిర్వాహకులు చెప్పడంతో ఆ మ్యూజిక్ షోకి హాజరు కాలేకపోయారు పలువురు ఎన్ఆర్ఐలు. టికెట్లు కొనాలి అని తమకు చెప్పలేదంటున్నారు ఎన్ఆర్ఐలు. ప్రవేశం ఉచితమే అని చెప్పడంతో తాము వచ్చామంటూ వాదనకు దిగారు. నిర్వాహకుల తీరును తప్పుపట్టారు ఎన్ఆర్ఐలు. ప్రవేశం ఉచితమే అని చెప్పడంతో తాము వచ్చామంటూ వాదనకు దిగారు.
నమస్కారం సార్. టికెట్లు లేవట, పంపించేస్తున్నారు.
బతుకమ్మ వేడుకల్లో భాగంగా టీ పాడ్ అసోసియేషన్ ఈ ఈవెంట్ ఏర్పాటు చేసింది.
గ్రౌండ్లో నన్ను చేయమనండి. ఈ గవర్నమెంట్ స్టేడియం అవసరం మనకి?
కాదు, మీ దగ్గర టికెట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
మీ పాపతో ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము 5:30
5:30 నుంచి ఉన్నారు. కానీ మిమ్మల్ని అలౌ చేయాలా?
5:30 నుంచి ఎలా చేయలేదు. అసలు ఆర్గనైజింగ్ పద్ధతి లేదు. పోనీ వాళ్ళు కష్టపడుతున్నారేమో కానీ ఎందుకు ఈ స్టేడియం ఎంకరేజ్ చేసేందుకు ఇదంతా ఎందుకు? మనం ఏదైనా గ్రౌండ్లో పెట్టుకోలేరా? లేకపోతే అసలు టికెట్స్ ముందు రోజు ఇచ్చినా సరిపోయేది కదా. లేకపోతే there is lot of other ways to do it. అవును అవును, అక్కడ సగం మంది ఫ్రస్ట్రేట్.
అంటే బేసికల్లీ మీరు ఫ్రీ అని చూసి వచ్చారా? ఫ్రీ ఎంట్రీ అని
ఫ్రీ అని చూసి వచ్చారు అంతే. ఫ్రీ అని చెప్పి ఈడికొచ్చి ఇప్పుడు చిన్నపిల్లలు పొద్దున్న నుంచి ఫీడింగ్ లేదు, ఏం లేదు. ఇప్పుడు సగం ఫ్యామిలీ లోపల ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏమండి
అంటే కొంతమంది లోపల ఫ్యామిలీ, సగం ఫ్యామిలీ, సగం బయట.
యా, అట్లా చాలా మంది స్టక్ అయిపోయారు, వెళ్ళలేక ఉండలేక.
ఓకే.
ఉన్నాయండి. అలౌ అయితే చేయట్లేదు. ఆల్మోస్ట్ 2-3 అవర్స్ నుంచి ఉన్నాము. సో టికెట్ అలౌ అయితే చేయట్లేదు వాళ్ళు. సూట్ టికెట్స్ అన్నారు. సూట్ టికెట్స్, suit అంటే విఐపి అనే అనుకుంటున్నాను.
So tickets, VIP tickets.
Suite tickets. So event centre వాళ్ళు ఇప్పుడు టేక్ ఓవర్ చేస్తున్నారు. ఆర్గనైజర్స్ కూడా కాదు, ఈవెంట్ సెంటర్ వాళ్ళు టేక్ ఓవర్ చేస్తున్నారు. ఎంత లోపల ఎంత వేకెన్సీస్ ఉంటే అంతమందిని పంపిస్తామంటున్నారు. వాళ్ళు వెళ్ళమని చెప్పట్లేదు, బ్యాకప్ అంటున్నారు అంతే. సో ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదు.
So మీరు
అమెరికా డాలస్ నుంచి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
ఈరోజు ఇక్కడ టీప్యాడ్ వారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఆర్గనైజ్ చేయడానికి దసరా బతుకమ్మ సంబరాలు పెట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో కెపాసిటీ మించి జనాలు వచ్చారనే ఉద్దేశంతో జనాల్ని ఇక్కడ కంప్లీట్ గా బ్లాక్ చేయడం జరిగింది. వందలాది మందిని బ్లాక్ చేయడం జరిగింది. చిన్న పెద్ద ముసలి పెద్దవారు అందరూ, పెద్దవారు అన్ని రకాల వారు, they are waiting for a chance and it is totally chaotic and people are really organizers try to pacify people. ఏంటంటే టికెట్ లేని వాళ్ళు వెళ్ళిపోండి వెనక్కి అని వారు చెప్పడం జరిగింది. అలానే టికెట్లు ఉన్న వారికి మాత్రం వీలైతే ఛాన్స్ కల్పిస్తాము, మీరు ఇంకో గంట అరగంట వెయిట్ చేయండి లోపల నుంచి బయటకు వస్తే. అయితే లోపల చెప్పే వాళ్ళు ఏంటంటే they are saying that basically లోపల చాలా ఖాళీగా ఉంది, కానీ బేసికల్లీ అవన్నీ ఫిల్ చేయనివ్వట్లేదు ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మనకి తెలుస్తుంది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న అమెరికాలో ఉన్న సిచ్యువేషన్స్లో ఇలాంటి పెద్ద ఈవెంట్స్లో ఇలా బయట ఇలా బాగా డ్రెస్ అయ్యి గోల్డ్ వేసుకొని ఇలా ఉండటం ఎంత సెక్యూర్డ్ చీకట్లు అనేది ఇంకో సిచ్యువేషన్ కూడా బాధపడుతున్నారు చిన్నపిల్లలతో. అండ్ అలానే తిండి తిప్పలు లేకుండా వీరు ఇక్కడ బయట హ్యాంగ్ అవుట్ చేస్తున్నారని కూడా కొంతమంది మనతో వెల్లడించడం జరిగింది. Venkat Molukutla, TV9 Dallas.